హాయ్ అండి, సాయి లక్ష్మీ ఫ్యాషన్స్ అండి. మనది వచ్చి భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ భద్రాచలం అండి. రాముల వారి సన్నిధి ఉంది కదా అక్కడ అండి, రామాలయం ఉంది కదా ఆ ఊరండి. జీసీసీ రోడ్ హైటెక్ సెలూన్ పక్కన, నియర్ బై హైటెక్ సెలూన్ అండి. మన దగ్గర అన్ని స్టిచ్ చేస్తామండి. లాంగ్ ఫ్రాక్స్, షార్ట్స్లో నా ప్రీవియస్ వీడియోస్ షార్ట్స్లో ఉన్నాయండి. నిన్న కూడా నేను షార్ట్లో 1 minute sari అవన్నీ పెట్టాను. ఒక్కసారి వెళ్ళి అవన్నీ చూడండి. ఇది వచ్చేసి మగ్గం వర్క్ అండి. సింపుల్, మన ఫ్రెండ్లీ బడ్జెట్లో ఒక 1500 1800 అండి వర్క్కి వచ్చి. స్టిచ్చింగ్ వచ్చి 400 అండి మగ్గం వర్క్ బ్లౌజు. అసలు చూడండి ఎంత నీట్గా ఉందో వర్క్ వచ్చేసి. ఇది మొత్తం ఇందులో 1800లో కూడా మనం జర్దోజీ, కడ్దానా ఇవన్నీ యూస్ చేస్తామండి. చాలా నీట్గా ఉంది చూడండి. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్కే అడిగారండి, దానికే వేసాము. హ్యాండ్స్ వచ్చే సింపుల్గా ఇట్లా అంచు వచ్చింది, దాన్ని ఏం చేయకోకుండా కింద బోర్డర్ లాగా ఇచ్చామండి. ఫ్రంట్ నార్మలేనండి, క్రాస్ కటింగ్ నార్మల్. బ్యాక్ చాలా బాగుంది చూడండి. అసలు కలర్ కాంబినేషన్ అయినా కానీ చాలా బాగుంది. శారీ పింక్ అసలు ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా నెట్టేసి ఫ్లవరు, నేను కూడా అలానే చేశానండి. శారీ కలరు నెట్టేసానండి. శారీ కలర్ థ్రెడ్డే ఈ బోర్డర్లో వచ్చింది, ఆ కలర్ థ్రెడ్ పెట్టేసి బాగా శారీ కలర్ బ్లౌజ్లోనే వేశానండి. కస్టమర్ అదే బ్లౌజ్ మీద కావాలి అన్నారు. The combination చూడండి అసలు ఎల్లో, అసలు ఇది బచ్చలపండి కలర్ అంటారు కదా ఆ కలరు అసలు చాలా బాగుందండి. అసలు నేను షార్ట్లో కూడా పెట్టాను చూడండి కదా, ఆ షార్ట్లో కొంచెం తీయడం కుదరలేదు. ఇది వచ్చేసి నెక్ అండి, బ్యాక్ నెక్ స్కాలప్ వచ్చింది, చిన్న లీవ్స్, వర్క్ డీటెయిల్ చూడండి అసలు ఎంత క్లియర్గా. అసలు చాలా బ్లౌజు శారీలో బ్లౌజ్ అయినా సరే ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇదండి. చిన్న సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ కొంచెం ఎంకరేజ్ చేయండి. వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఇది శారీ బ్లౌజు టోటల్ లుక్ చూడండి. కంప్యూటర్ వర్క్ అయినా సరే ఎంత నీట్గా ఉందో చూడండి, అసలు చాలా బాగుంది. మన దగ్గర అన్ని స్టిచ్ చేస్తామండి. ఇలా వర్క్ చేస్తే 900 అలా వర్క్ని బట్టండి 900 అలా. బ్లౌజ్ స్టిచ్చింగ్ వచ్చి మామూలు బ్లౌజ్ అయితే పైపింగ్ బ్లౌజు 350 అండి. ఇట్లా వర్క్ ఏదన్నా స్కాలప్ ఉన్నవి 450 అలా ఉంటుందండి.
సరే.
ఇది వచ్చేసి కంప్యూటర్ వర్కేనండి. నిన్న ఇది షార్ట్లో కూడా పెట్టాను, వీడియో నేనే తీసానండి. మీకు అందులో క్లారిటీ లేకపోతే ఇలా చూడండి. ఇందులో ఒక్కసారి ఛానల్ అయితే ఓపెన్ చేసి చూడండి, చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. చాలా డిజైన్స్, ప్యాటర్న్ బ్లౌజెస్ కానుంచి లాంగ్ ఫ్రాక్స్ కానుంచి అన్నీ ఉన్నాయండి. ఒక్కసారి క్లిక్ చేసి చూడండి. ఇది వచ్చేసి శారీలో ఇట్లా లోటస్ లాగా ఉన్నాయండి. లోటస్ లాగా ఉన్నది ఇదే డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు కస్టమర్ వచ్చి. వర్క్ నిన్న కూడా నేను వీడియోలో చూపించానండి. ఎంత క్లారిటీ ఉందంటే వర్క్ అసలు చాలా నీట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయినా కానీ కంప్యూటర్ వర్క్ అయినా చూడండి, అసలు ఎంత అసలు ఒక్క దారం కూడా లేవడం కానీ పోగులు రావడం కానీ అట్లా లేదు. చాలా క్లారిటీగా ఉంది. కట్ వర్క్ కూడా జిగ్జాగ్ స్టైల్ కట్ వర్క్ అండి. ఇది వచ్చేసి జిగ్జాగ్ స్టైల్ కట్ వర్క్, చిన్న చిన్న లోటస్లు, కలర్ కాంబినేషన్ చూడండి. హ్యాండ్స్ వచ్చి హైలైట్ అండి. ఈ హ్యాండ్స్ నిన్న నేను చూపించడానికి నాకు సరిగా కుదరలేదు. హ్యాండ్స్ చూసారా ఇలా ఉంది. అసలు వేసుకుంటే అండి అసలు ఇలా వస్తుంది హ్యాండ్. ఇది నా సైజ్ కాదండి, నాకు ఇక్కడ వరకు తప్ప ఇంకా ఎక్కట్లేదు పైకి. ఇది నా సైజ్ కాదు బ్లౌజు. చూడండి వేసుకుంటే ఇలా ఇది వచ్చేసి ఇలా ఇట్లా కోణం లాగా వస్తుందండి. ఎంత క్లారిటీగా ఉందో చూడండి, అసలు చాలా బాగుంది.
ఇది లోపలికి, ఇది పైకి,
చూసారా వచ్చి అసలు వేసుకుంటే ఈ మగ్గం వర్క్ లాగే ఉంటుందండి. ఇంకా అసలు చూడండి, మనం జరీని హైలైట్ చేసాము. కలర్ కాంబినేషన్ వల్ల మనం ఏ వర్క్ అయినా కానీ అండి నిండుగా ఉంటుంది. ఇక్కడ కూడా లోటస్ వచ్చింది, ఇక్కడ కూడా లోటస్ వచ్చింది, మ్యాంగో వచ్చింది. శారీ కలరు
ఇది పైకి పైకి
ఫ్రంట్ నార్మలేనండి, క్రాస్
పైకి పైకి, ఇది
కటింగ్ వచ్చి ఇదే.
ఇది లోపల ఉల్టా.
అసలు చేతులు హైలైట్ అండి. హ్యాండ్స్ అయితే నాకు బాగా నచ్చాయండి. ఎలా ఉన్నాయో మీ ఒక చిన్న కామెంట్ అండి, ఒక చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు హ్యాండ్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఇవి వచ్చి నార్మల్ బ్లౌజెస్ అండి. ఇవి వచ్చేసి ఇది శారీ. ఇవి ఓన్లీ స్టిచ్చింగ్ పర్పసే చూపిస్తున్నానండి. స్టిచ్చింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. పైపింగ్ నీట్గా ఉంటుంది, ఇన్నర్ లాకింగ్ ఉంటుంది, ఫిట్టింగ్ కూడా ఓకే అండి, చాలా బాగుంటుంది. మన దగ్గర నేనైతే పబ్లిసిటీ ఏది చేసింది లేదండి. నా షాపు అలానే మౌత్ పబ్లిసిటీతోటే మంచిగా రన్ అవుతుందండి. ఒక్కసారి ఈ స్టిచ్చింగ్ వీడియో స్టిచ్చింగ్ పర్పస్ చెప్తున్నానండి. ఇలా బ్యాకు కోట్ నెక్ వచ్చింది, ఇలా ఇలా అన్నీ స్టిచ్ చేస్తామండి. ఇది వచ్చేసి డ్రెస్సు ఫీడింగ్ మదర్స్కి ఈ మెటీరియల్ తెచ్చుకున్నారండి. ఫీడింగ్ మదర్ ఈ అమ్మాయి ఏం చేయాలి, ఇంకా ఇట్లా ఫ్రంట్ ఓపెన్ పెట్టేసి ఫ్రంట్ ఓపెన్ పెట్టాము. ఫీడింగ్ మదర్ కదా, వీళ్ళు కొంచెం తెలియక తెచ్చుకున్నారండి ఫీడింగ్ టాప్స్ ఉంటాయని. నేనేం చేశాను, ఇలా టాప్స్ ఇలా పెట్టేస్తాను రా అని చెప్పేసి టాపులు స్టిచ్ చేసి ఇలా పెట్టేశాను. ఇక్కడ ఉక్సులు కాజాలు వేసేస్తానండి, సరిపోతుంది. అలా మన దగ్గర అన్ని స్టిచ్చింగ్ ఉంటాయండి, అన్నీ చేస్తాం.
ఇదిగోండి మగ్గం వర్క్ వచ్చేసి బ్రైడల్ మగ్గం వర్క్ అండి. అసలు చాలా బాగుంది వర్క్ చూడండి. ఇంకా హ్యాండ్స్ అయ్యాక నేను పెడతాను వీడియో. మన దగ్గర అన్నీ స్టిచ్ చేస్తామండి. బ్రైడల్ వర్క్స్ ఇంకా ఉన్నాయి, వర్క్స్ నడుస్తున్నాయి. అయ్యాక నేను క్లియర్గా మీకు వీడియో పెడతాను. మనది వచ్చి భద్రాచలం అండి. ఒక్కసారి వీడియో లోపలికి వెళ్ళి క్లిక్ చేసి చూసి షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్ అండి. హాయ్ అండి, సాయి లక్ష్మీ ఫ్యాషన్స్. ఇవాళ వచ్చేసి కొన్ని ప్యాటర్న్ బ్లౌజెస్, కొన్ని కంప్యూటర్ వర్క్స్ చూపిస్తానండి. మగ్గం వర్క్ ఇది వచ్చేసి నేను మొన్నటి నుంచి చెప్తున్నా కదండి, ఒక 2-3 వీడియోల ముందు నుంచి చెప్తున్నా. ఇవి రేషం పట్టుదారాలతో కుచ్చులు అండి. ఎంత బాగున్నాయో చూడండి, శారీలో వచ్చినట్టు పట్టుదారాలండి, రేషం పట్టుదారాలు చాలా నీట్గా ఉంటాయండి. చాలా హైలైట్ అవుతుంది శారీ మాత్రం. మీరు వేసుకుంటే శారీ చూసారా ఎలా ఉన్నాయో, ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటే చాలా నీట్గా ఉంటుంది. శారీ వచ్చేసి ఇది ఇమిటేషన్ పట్టు అండి. ఇమిటేషన్ పట్టుకు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా స్కాలప్ ఇచ్చి సింపుల్గా, మేడం సింపుల్గా కావాలన్నారండి, దానికి వచ్చేసి ఇలా సింపుల్గా స్కాలప్ ఇచ్చేసాను. స్కాలప్ ఇచ్చేసి హ్యాండ్స్కి కూడా స్కాలప్, ఫ్రంట్ కూడా స్కాలప్, వన్ సైడ్ స్కాలప్ ఇచ్చేసాం. ఇది మామూలు క్రాస్ కటింగేనండి, మామూలు క్రాస్ కటింగే. ఫినిషింగ్ చూడండి, స్టిచ్చింగ్ ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. స్కాలప్లో కూడా ఎంత ఇక్కడ వచ్చేసి పేపర్ బకరం వేస్తామండి, స్టిఫ్గా ఉంటుంది. ఎంత నీట్గా ఉందో చూడండి ఫినిషింగ్. మనది వచ్చేసి భద్రాచలం అండి, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ భద్రాచలం మనది వచ్చేసి.
స్టార్ట్.
ఇది కూడా ఫ్యాన్సీయేనండి. కలర్ కాంబినేషన్ చూడండి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్కి రాయల్ బ్లూ, ఇది వైలెట్, రాయల్ బ్లూ కాదు వైలెట్ కాదండి, అలా ఉంది కలరు. అసలు చాలా బాగుంది కలరు. ప్యారెట్ గ్రీన్కి కాంబినేషన్ బాగుంది. ఇది కూడా ఇమిటేషన్ పట్టు. దీనికి వచ్చేసి మనం ప్రీవియస్గా చేసిందేనండి. ఆ వీడియో అది ఫోటో చూసి మేడం నాకు అదే ప్యాటర్న్ కావాలన్నారు. బటన్స్ ప్రీవియస్గా చేసిన శారీలో క్లాత్ని హాఫ్ పట్టు తీసుకుని ఇటువైపు ప్యాచ్ చేసామండి, బోట్ నెక్ బ్యాక్ సైడ్. ఇవి వచ్చేసి బటన్స్, క్లాత్ బటన్స్ చేసి పెట్టామండి. చాలా బాగుంటాయండి క్లాత్ బటన్స్. ఇవి మనం ఓన్గా తయారు చేసినవి, శారీ కలర్ క్లాత్ తోటి తయారు చేసి పెట్టాము. శారీ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్కి పైపింగ్ వేసాము. స్టిచ్చింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో స్టిచ్చింగు, అసలు చాలా బాగుంటుందండి స్టిచ్చింగు. పైపింగ్ అయినా సరే ఇన్నర్ పైపింగ్ ఎంత నీట్గా ఉందో. మన బెంగాల్ స్టిచ్చింగ్ వర్కర్సేనండి. ఇది వచ్చేసి.